Thank you, Jesus.
యేసయ్యా నీకు వందనాలు నాయనా.
Thank you, Father.
తండ్రి నీకు వందనాలు.
Thank you, Holy Spirit.
పరిశుద్ధాత్మ దేవా నీకు వందనములు.
Satan, Lord, you know Satan came to kill and destroy.
సాతానుడు హత్య చేయడానికి నాశనము చేయడానికి వాడు వస్తాడని మీకు తెలుసు.
But two thousand years ago, Jesus,
అయితే రెండు వేల సంవత్సరాల క్రితం యేసయ్యా
you came to this world.
మీరు ఈ లోకములోనికి వచ్చి ఉన్నారు.
You lived in this world.
మీరు ఈ లోకములో నివసించి ఉన్నారు.
Jesus, you lived for thirty-three and a half years.
ముప్పై మూడున్నర సంవత్సరాలు మీరు ఈ భూమి మీద శరీరంలో జీవించారు.
Jesus, you raised the dead.
ఆయన చనిపోయిన వాని యేసు మీరు లేవనెత్తారు.
You turned the water into wine, Lord.
నాయన నీళ్లను ద్రాక్షరసముగా మీరు మార్చారు.
You healed the crippled.
నాయన కుంటి వాని మీరు బాగు చేశారు.
You healed the mute.
నాయన మూగవాని మీరు బాగు చేశారు.
You healed the dumb.
నాయన మూగవాని మీరు బాగు చేశారు.
And you died on the cross of Calvary.
Calvary సిలువలో మీ ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
You didn't die for Christians.
మీరు క్రైస్తవుల కొరకు ప్రాణం పెట్టలేదు నాయనా.
You didn't die only for Hindus or Muslims. You died for every one of the human beings, Lord.
కేవలం ఒక హైందవులు కానీ మహమ్మదీయులు కానీ వారి కొరకు మాత్రమే అన్నట్టుగా నీ ప్రాణం పెట్టలేదు, అందరి.